చూడండి ఎట్లా ధ్వంసం చేసిండ్రు. మొత్తం కంప్లీట్గా రూమ్ గుల్లగొట్టిండ్రు. గోడలన్నీ డీసీ జేసీబీ తోటి గోడలన్నీ తీసేసిండ్రు. గేటు ముందు సీసీటీవీ కెమెరాలు, అక్కడ సీసీటీవీ కెమెరాలు కట్ చేసిండ్రు. మొత్తం కొత్తగా చెట్లు, పార్క్ స్టైల్ చెట్లు కొత్తగా మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టుకున్నారు. వాటిని అన్నింటినీ నరికేసిండ్రండి. అసలు ఇంత ఘోరంగా అసలు ఇది ఎవరన్నా చూడండి, ఇది ఓనర్స్కి ఈ రకంగా ఉంటే ఇట్లా జరిగితే అసలు ఓనర్స్కి సెక్యూరిటీ ఎక్కడదండి? ఇరవై ఆరేళ్ల నుంచి మేము ఈ పొజిషన్లో ఉన్నోళ్ళనే ఇంత ధ్వంసం చేసి అగాధంగా ఒక దొంగతనంగా ఆక్రమించుకోవడానికి గుండాలను తీసుకొని వచ్చిండ్రు ఇక్కడికి. దీన్ని ఏ రకంగా మేము ఒప్పుకోవాలండి? మీరు ఏ రకంగా మాకు న్యాయం చేస్తారో చెప్పండి. మీరు దీన్ని మాకు ఒక్కరికి కాదు, ఇంకా ఇట్లాంటిది ఎవరికి అన్యాయం జరగకూడదనే మేము కోరుకుంటున్నాం. మీ మీడియా వాళ్ళు కాదు, ఎవరైనా అందరికీ సీఎం గారు, రేవంత్ రెడ్డి గారు, ప్రతి మినిస్టర్లను కోరుకుంటున్నాం, ఇట్లాంటి అన్యాయాలను ఎవ్వరికీ జరగకూడదు. మీరు ఉండండి మాకు మాకు ఎందుకంటే ప్రతి ఒక్కరూ మాకు ఇది ఎంకరేజ్, మాకు మీరు ఉంటేనే కదా ఇది మాకు ధైర్యం. రైతులందరికీ కాదు, మేము మేము అమెరికాలో ఉండని ఎక్కడి ఉండని మన భూములకు, మనం కొనుక్కున్న భూములకే మనకు ఒక అది లేనప్పుడు, మనకు ఒక సెక్యూరిటీ లేనప్పుడు ఇంకా మనకి ఎందుకండి ఈ భూములు? ఏంది మనకి అంటే ఇల్లు కూడా ఆక్రమణ చేస్తారా? ఈ ఇంత ఘోరంగా చేసినా కూడా మాకు ఇప్పుడు మొత్తం చూడండి, మొత్తం చెట్లన్నీ ఎట్లా ఇది ఒక మన అదైపోయి గోదలన్నీ వచ్చేసి ఉన్న చెట్లను కూడా తింటాయి ఉన్నాయి. మాకు సెక్యూరిటీ కదండి. మేము ఆడపిల్లలు వచ్చినాం ఇక్కడికి, మా మా కజిన్స్ అందరు మేమందరం ఇక్కడ ఒక్కొక్కరు నైట్ నైట్ నైటే వచ్చేసినాం.
అమెరికాలలో ఉన్నారండి. నైట్ నైట్ ఇక్కడ ఉన్నాం.
మాకు అసలు తెలియదు ఏం జరుగుతుంది. మాకు ఫోన్ చేశారు, మా కజిన్ వచ్చేసి మనోహర్ గారు ఫోన్ చేస్తే వచ్చి మేము వీడియో తీస్తుంటే మా ఓనర్నే, మా సర్వే నంబరు మేము మేము త్రీ ఎయిటీ సిక్స్, మాది త్రీ ఎయిటీ సిక్స్ అయిపోయింది, మీది కాదు నేనే అని సుబ్బారెడ్డి, మాదే ఓనర్ అని సుబ్బారెడ్డి చెప్తారు.
ఇది మా సర్వే నంబర్, ఇది మాదే, ఇది మాదే, మేమే ఓనర్షిప్, మేమే ఓనర్షిప్.
అసలు సుబ్బారెడ్డి ఎవరండి?
అసలు వారి ముఖము తెలియదు, ఏం తెలియదు. నగేష్ గారు మా ఓనరే చెప్తున్నారు.
మా ఓనర్ వచ్చి అక్కడి నుంచి అండి త్రీ ఎయిటీ సిక్స్ లేదండి, అట్లాంటిది ఏం భయభ్రాంతులు లేదు, ఏమీ లేదు.
లేదండి, ఎవరు భయభ్రాంతులు అనేది మాకు తెలియదు. మాకు డైరెక్ట్ అటాక్ ఇట్లా, ఇదే సర్వే నంబర్, ఇది మాదే సర్వే నెంబర్.
ఇది డైరెక్ట్ అటాక్ చేస్తున్నాడండి.
మేము పొంగినేటి శ్రీనివాసరెడ్డి గారిని ఎందుకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి మేము వారికి దయచేసి విన్నపం చేసుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారు దయచేసి, ఎందుకంటే ఈ ఇటువంటి అగాధం ఇంకెవ్వరికి జరగొద్దండి. ఇది మేము కష్టపడి కొనుక్కున్న మా మా కజిన్స్ అందరు అమెరికాలు ఉంటే మేము ఏదో చిన్న చిన్నగా వెనకటి ఎప్పుడో మా తండ్రులు కొనుక్కొని ఉన్న భూమి అండి ఇది. వారు డెబ్బై ఐదు ఏళ్ళు సీనియర్ సిటిజన్స్.
మా మదర్ కూడా సీనియర్ సిటిజన్, మా మామయ్య సీనియర్ సిటిజన్. తనకి రెండు ఆపరేషన్లు, నీ సర్జరీ అయ్యి తను రాలేని పరిస్థితిలో ఏ అసలు పిల్లలు ఆడపిల్లలు కష్టపడుతున్నారని ఒక సైడు కోడలు, ఒక సైడు బిడ్డ ఇంత బాధపడుతున్నాను, వాళ్ళని బాధ బాధ పెడుతున్నాను.
కంట నీరు కంట నీరు కంట నీరు
తను ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసి రిటైర్.
చిన్న పని చేసుకుంటూ.